Welcome to my channel. నేను మీ Padma _ venkey. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు నేను నాకు చెప్పవాల అనిపించి చెప్తూ ఉన్నాను. అంతకన్నా ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఉంటే ఖచ్చితంగా లింక్ అనేది షేర్ చేయండి. షేర్ చేస్తే మీరు సపోర్ట్ చేసిన ఉంటుంది, వాళ్ళ నుండి కూడా సపోర్ట్ చేపించినట్టు ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియోలకి నన్ను అభిమానించే వాళ్ళు చాలామందే ఉన్నారు. నా వీడియోస్ ఫాలో అయ్యేవాళ్ళు దగ్గర దగ్గర ఏడు వేల వరకు ఉన్నారు. దగ్గర దగ్గర ఏడు వేల వరకు ఫాలో అవుతున్నారు. వీడియోస్ నచ్చి చూస్తున్నారు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదంటే వీడియో చూసిన తర్వాత అయినా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రేమతో ఒక లైక్ ఇవ్వండి. డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకా ఎందుకనేసి అంటే నాకు కామెంట్లు పెట్టే వాళ్ళకందరికీ కూడా ఈరోజు మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు పద్మ గారు అని చెప్పేవాళ్ళు, ఇంకా మాకు అక్కడ ఏం జరుగుతుందో అస్సలు తెలీదు, నీ వీడియో చూసినాకనే మాకు తెలుస్తుంది తెలుస్తా ఉంది, ఆ కోవేట్లో అలా ఉంటుందా, అలా చేస్తారా, ఇప్పుడు నీ వీడియో చూసిన తర్వాతనే మాకైతే గన తెలుసుకుంటున్నాము అని కామెంట్ చేసిన వాళ్ళు, నాకు చెప్పేవాళ్ళు అందరికీ కూడా పేరు పేరున thank you so much, ధన్యవాదాలండి అందరికీ కూడా. ఇంకా మీరు ఎంత సపోర్ట్ చేస్తే నేను ఎదగాలి, యూట్యూబ్లో ఉండాలి, నిలబడాలి అని అనుకుంటే ఖచ్చితంగా వన్ ఇయర్ లోగానే, కొందరైతే కనుక మూడు నెలలకే రెండు నెలలకే, అది ఎలా వాళ్ళకే తెలుసు, నాకైతే తెలియదు. నేను కొత్త యూట్యూబర్ కాబట్టి. ఆల్రెడీ నేను ఇంతకుముందు ఒక వీడియో కూడా షార్ట్ వీడియో తీసి పెట్టాను. మీకు తెలిసింది ఏదైనా టిప్పు, ఏదైనా సబ్స్క్రైబర్లు తెచ్చుకునే టిప్స్ కావచ్చు, ఏదైనా మీకు తెలిసింది ఉంటే నాకు చెప్పరా అని ఆల్రెడీ నేను అడిగాను. నాకైతే కానీ ఎవరు అలాంటిది ఇలా చేయి అలా చేయని ఎవరు అయితే చెప్పరు, చెప్పరు కూడా. ఆ విషయం తెలిసిందే కాబట్టి మీరు సపోర్ట్ ఇస్తే దేవుడు అన్నవాడు ఏదేదో వీడియో అన్నది వైరల్ చేస్తాడు. సక్సెస్ అవుతానని ఒక హోప్ అయితే ఉంది నాకు. ఎందుకంటే అది మీ సపోర్ట్ వల్ల. అంతమంది ఉన్నారా అని అనిపిస్తుంది. నాకన్నీ తెలుస్తాయి ఎవరు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. మరి నేను ఒక చెప్పాల్సింది ఏంటంటే, సబ్స్క్రైబ్ లైక్ ఇవ్వని వాళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు చాలామంది ఉన్నారు నా ఛానల్లో, చాలామంది ఉన్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తా. ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే నీకు సబ్స్క్రైబ్ చేసుకొని ఇష్టం లేకపోతే పక్కన వాళ్ళకన్నా షేర్ చేయండి. అలాని వాళ్ళు ఇలా చెప్తున్నారు అలా చెప్తున్నారు తెలుసు, మీ ఇష్టం. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, లేదంటే అన్సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టము. అన్సబ్స్క్రైబ్ అయితే చేయకండి. ఈ నోటిఫికేషన్ వస్తుంది, చాలామంది ఉండారు. టెన్ పర్సెంట్ మన భారతదేశంలోనే చూస్తున్నారు.
ఖత్తర్లోనూ చూస్తున్నారు, తక్కువ చూస్తున్నారు ఊపినవల్ల ఖత్తర్లో చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇరవై ఐదు సంవత్సరాల వరకు, ముప్పై ఐదు సంవత్సరాలు, నలభై సంవత్సరాలు, నలభై ఐదు సంవత్సరాలు ఏజ్ వాళ్ళు కూడా మన ఛానల్ అన్నది చూస్తున్నారు. ప్రతి ఒక్కటి అన్నది నాకు తెలిసిపోతుంది. మీరు ఎంతమంది చూస్తున్నారు ఏమి అన్నది వాళ్ళు చూసుకోవాలి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసింది కూడా నేను చెప్తున్నాను కదా. ఇప్పుడు ఎంతమంది చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఏడు వేల వరకు ఉండారు అంటే మన నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు మీ అభిమానమే, మీరు ఇష్టపడే చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుంటే తొందరగా సంవత్సరం కన్నా ముందు తొందరగా అన్నది వెయ్యి మంది సబ్స్క్రైబ్ కావాలి. నేను ఆ యూట్యూబ్లో ఉండాలంటే వెయ్యి మంది కావాలి ఖచ్చితంగా, నాలుగు వేల గంటలు కావాలి. ఇవి రెండు సంపాదిస్తేనే నేను ఈ వీడియో అన్నది కంటిన్యూ చేస్తా, యూట్యూబ్లో ఉండగలుగుతా. లేదంటే కన్నా వన్ ఇయర్ దాటితే కన్నా మళ్ళా రెడ్ వచ్చి మొదలెత్తినట్టు రిస్క్ అన్నమాట. సపోర్ట్ చేయని దానికి మళ్ళీ మళ్ళీ ఎందుకండి? కుకింగ్ వీడియో చేయొచ్చు ఎవరైనా కానీ, కోవిడ్ వంటలు ఏదైనా కానీ, ఫుడ్ వంటలు ఏదైనా కానీ, స్వీట్లు కాకుండా స్వీట్లు అయితే నేను చేసేది లేదు పెద్దగా. ఎందుకంటే చేస్తూ ఉన్నాను కేకులు అంట, ఫతాయర్లు, పిజ్జా, మళ్ళీ వచ్చి బస్బూస్ అండి, ఇలాంటివంతా చేస్తా. వరగాయనకు, మల్ఫూకు, మాషి అన్నీ చేస్తానండి, చేస్తాను. మళ్ళీ నేను వచ్చే ముందు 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 ఒక వన్ ఇయర్ అప్పుడు అనమాట నేను చేసేది చాలా ఇచ్చింది. ఎందుకంటే పని ఎక్కువ, నేను ఒక్క పని మనిషి, అన్నీ చేసుకోలేక నేను చేయలేను మామ అని అంటే దాని కూడా మేడం కూడా ఓకే చేయలేవులే అని బయట నుంచి ఆర్డర్ పెట్టేవాళ్ళు మా పిల్లోళ్ళు. అలా అన్నది నేను అలవాటు అన్నది మారింది. అంత మళ్ళీ అంత పర్ఫెక్ట్గా చేయాలి అని అంటే మటుకు చేయలేను కాబట్టి ఇంకా ఫుడ్ ఫుడ్ అంటే స్వీట్ వేరే, ఇంక ఇది వేరే కాబట్టి వాళ్ళు తినేది మటన్ మచ్చిపూసు కానీ, చికెన్ మచ్చిపూసు కానీ, ఫిష్ కానీ, ఫ్రాన్స్ కానీ, ఇంకొచ్చి మాషి, వరగాయనపు, ఇంకా కుషిరియా ఎన్నెన్నో ఉన్నాయి. మీకు ఏదైనా కావాలని అనుకుంటే కనుక ఈ వీడియో చూస్తే ఏది చేయమన్నా చేయండి పద్మగారు అంటే ఖచ్చితంగా నేను అన్నది వీడియో తీసి, లాంగ్ వీడియో తీసి అప్లోడ్ చేస్తా. కొందరు ఏమంటారంటే వీడియోలన్నీ మిక్స్ చేయకూడదు, కంటెంట్ కంటెంట్ అన్నది ఏది చేస్తున్నావో అదే చేయాలంట, మిక్స్డ్ కంటెంట్ అన్నది చేయకూడదు అంటారు. మరి మీకోసము, నన్ను అపమానించే వాళ్ళ కోసం అక్కడ ఎలా చేస్తారు, ఎలా ఉంటుంది, ఎలా తినగలుగుతారు అన్నది నేను ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కావాలంటే కామెంట్ చేయండి. నేను అక్కడ ఫుడ్ చేయాలనే ఉద్దేశంతోనైతేనా నేను పెద్ద పెద్దవి పాత్రలు కావచ్చు, లేదంటే ప్లేట్లు కావచ్చు, పది మంది తినే అంతంత ప్లేట్లు అన్నమాట. అలా చేసి నేను మేము ఎలా తింటారు కోవిడ్లు అన్నదంతా ప్రతి ఒక్కటి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఏదైనా ఇలాంటివి చూడాలి, తినాలి, అలాంటి ఫుడ్ ఎలా ఉంటుంది అన్నది మీరు కనుక టేస్ట్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా నాకు కామెంట్ చేస్తే నేను చేస్తాను. టైం కేటాయించి మీకోసమే నేను టైం కేటాయించి నా పనులు ఎన్నున్నా పనులు చేయకుండా నిలిచేది ఎంత ఉండదు, అన్నీ చేసైనా వచ్చి ఖచ్చితంగా అన్నది నేను మీకు చేసి చూపిస్తా. ఇక్కడ ఫుడ్ అలా చేసుకోవచ్చు అండి. పది మంది ఇంట్లోకి వచ్చినప్పుడు, లేదంటే ఏదైనా పార్టీ ఉన్నప్పుడు, మన ఫ్యామిలీ చిన్న పార్టీ ఉన్నప్పుడు, అలాంటప్పుడు కన్నా మనం మటన్ మచ్చిపూసు, చికెన్ మచ్చిపూసు, ఫిష్, ప్రాన్స్ ఇలాంటి అన్నిటిల్లో కూడా ఎంత తేలిగ్గా ఆయిల్ ఎక్కువ వేసుకోకుండా కొత్త అన్నమాట ట్రెడిషనల్ ఫుడ్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో దాని గురించి అయితే నేను ఖచ్చితంగా చెప్తా. సూపర్ ఉంటుంది. నేను అలా చేయాలని అక్కడి నుంచి ఆ మచ్చిపూస అన్నానికి ఏ మసాలా అవసరం అన్నది అవన్నీ కూడా నేను తెచ్చుకున్నాను. ఎందుకంటే నేను కొన్ని కొన్ని మాట్లాడేటప్పుడు నత్తి అన్నది అలా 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 పోతూ ఉంటుంది. ఎందుకంటే టక్ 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 టక మాట్లాడాలి కదా, అందువల్ల అనేసి నాకు ఇంతకుముందు ఒక వీడియో కామెంట్ వచ్చింది ఫస్ట్లో, నువ్వు మాట్లాడే విధానం చిన్నగా ఇలా మాట్లాడుతున్నావని. వాళ్ళ దయ వల్ల వాళ్ళ అభిమానం వల్ల నాతో భయంతో వచ్చి ఇంకా చిన్నగా మాట్లాడితే చూడరేమో, నన్ను అభిమానించరేమో, గట్టిగా మాట్లాడాలేమో అనే ఉద్దేశంతో అయితే ఇట్లా గట్టిగా మాట్లాడుతున్నాను. అప్పుడప్పుడు నత్తిపోతుంది, అడ్జస్ట్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఏంది తిరిగి తిరిగిన మాటలు ఎందుకు చెప్పాలని ఏమనుకోవద్దని, నాకు తిరిగే మాటలే నేను చెప్తా, నాకు తెలిసిన మాటలే మీకు చెప్తా. ఆ విషయం మీకు తెలుసు కాబట్టి ఇప్పుడు నాలుగు నెలల నుంచి నన్ను చూసే వాళ్ళకే అర్థమవుతుంది. మళ్ళా తెలియని మాటలు తిరగని మాటలు ఏంలా, నేను నాకు మాటలు అన్నీ తిరుగుతాయి. ఒక్కోసారి మనం మాట్లాడేటప్పుడు టకటక అన్నది మాట అన్నది అట్లా అట్లా పొరపాటు అవుతూ వస్తుంది. అడ్జస్ట్ చేసుకోండి, ఏదైనా తప్పు మాట్లాడంటే క్షమించండి. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా అన్నది అక్కడ ఫుడ్ చేసి రైస్ ఏదైనా సరే అక్కడవి చేసి చూపించండి పద్మా అంటే కనుక కామెంట్ చేస్తే ఖచ్చితంగా మా ఆయన మీద యుద్ధం చేసైనా నేనైతే కనుక తెప్పించి మటన్ కానీ ఫిష్ కానీ చికెన్ ఏదైనా సరే, చికెన్ మేము వారంలో మూడు నాలుగు సార్లు, మీకు ఆ విషయం తెలిసి ఉంటుంది. అలాంటివి కాకుండా సపరేట్గా దాన్ని మనము పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేయించుకొని చేసుకోవాలి, చేసి చూపిస్తాను. Okay friends, bye friends.